హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొనగంటి కూర ఫ్రై తయారు చేసుకోవడం చూద్దాం. చపాతీతో తింటే బాగుంటుంది, రైస్లో తింటే బాగుంటుంది. పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది, కండ్లకు చాలా మంచిది. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, పొనగంటి కూర హెల్త్కి చాలా మంచిది. ఇది తింటే కళ్ళు మంచిగా అనిపిస్తాయి. ఇప్పుడు ఇది తెచ్చుకొని ఫ్రెష్గా ఏరుకోవాలి, ఆకులు ఆకులు తీసుకోవాలి. ఆకులు ఆకులు తెంపుకుంటే తెంపుకోనికి చాలా కష్టమవుతుంది, కానీ చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు ఇది తెంపుకుందాం. పొనగంటి కూరనైతే ఇలా కట్ చేసుకున్నాము సన్నగా. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి, తొందరగా వేగిపోతుంది. ఒక 2-3 టైమ్స్కి మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఒక జల్లిలో వేసి ఆరబెట్టుకోవాలి, నీళ్ళన్నీ పోతాయి. అందుకు గాను ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, పప్పులు కూడా వేసుకోవచ్చు, మినపప్పు, శనగపప్పు. మేమైతే వేయట్లేదు. ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ ఒక పెద్ద ఆనియన్ వేగుతున్నప్పుడే ఎల్లిపాయలు వేసుకోవాలి. ఆనియన్ వెల్లిపాయ కూడా వేగిపోయింది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత పొనగంటి కూర వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి ఈ కూరని. కూర మంచిగా వేగిపోతుంది, ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి.
ఉప్పు సరిపడా వేసుకో. ఉప్పు కారం వేగే వరకు బాగా వేయించుకోవాలి. కూర ఫ్రై మంచిగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకో.